హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఇదే నీ కర్మఫలం, వద్దు అనకుండా స్వీకరించు, సంతోషమా దుఃఖమా అన్నది తెలుసుకో అని బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. మన కర్మఫలం ఏంటో మనం తెలుసుకోవాలి అంటే బాబాగారు అందిస్తున్నది ఇది తప్పకుండా మనం స్వీకరించాలి అని, సంతోషమా దుఃఖమా అన్నది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారో, బాబాగారి ఆంతర్యం ఏంటో, బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో పూర్తిగా విని తెలుసుకుందాం. ఒక కథ రూపంలో మన కర్మ ఫలం అనేది ఏ విధంగా పనిచేస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకాపురం అనే గ్రామంలో దేవి ఆలయంలో కిరణ్ శాస్త్రి అనే పూజారి ఉండేవాడు. కిరణ్ శాస్త్రి పేదవాడు కావడంతో ఆలయంలోని భక్తితో కొలుస్తూ దేవుడిని అక్కడికి వచ్చే ఆదాయంతోనే కడుపు నింపుకుంటూ ఉండేవాడు. అయితే ఎప్పుడు ఎవరిని చేయి చాచిన పాపాన పోలేదు. ఇది ఇలా ఉండగా ఒకరోజు వట్టి చేతులతో ఇంటికి తిరిగి వచ్చిన భర్తతో భార్య కమల ఇలా అంటుంది. ఏంటండి, ఇంకా ఎంతకాలం మనకు ఈ పేదరికం? మీరు ఆ దేవుణ్ణి నమ్ముకొని రోజు వారికి సేవ చేస్తూ వచ్చిన దానితో సంతోషపడుతున్నారు. మరి మనం ఇంకా ఇలాగే ఉంటే ఎప్పటికీ బాగుపడేది చెప్పండి? ఇప్పుడు మనకేమైంది కమల? ఆ దేవుడు దయ వలన వచ్చిన దానితో కడుపు నిండుగా భోజనం తింటున్నాం కదా, ఇంకేం కావాలి? ఏమిటి కడుపు నిండా తిండి దొరికితే సరిపోతుందా? ఈ ఊరిలో మనకంటూ ఒక గౌరవం ఉండొద్దు? రాజస్థానంలో పనిచేసే మా మేనమామను చూడండి, ఎప్పుడు ఇంటి నిండా నౌకర్లతో రాజభోగాలతో తులతూగుతూ ఉంటారు. అలాంటి భాగ్యం మనకెప్పుడు కలుగుతుందో అని అంటుంది కమల. వద్దు వద్దు, అలాంటి భాగ్యాలు కలగాలని కలలో కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైతే మన వద్దకు సంపద వస్తుందో అప్పుడు మనం మరింత కష్టాల్లో పడతాము అని భార్యకి నచ్చచెప్పి ఆ రోజుకి భోజనం ముగించుకొని నిద్రకు ఉపక్రమిస్తాడు కిరణ్ శాస్త్రి. అయితే రోజు తనకు సేవలు చేస్తూ ఎటువంటి కోరికలు కోరుకోకుండా ఉండే కిరణ్ శాస్త్రిని చూసి లక్ష్మీదేవికి అతనిపై అనుగ్రహం కలిగి ఆ రోజు రాత్రి కిరణ్ శాస్త్రి కలలో కనబడి ఇలా అంటుంది. నాయనా, నువ్వు రోజు చేసే నిస్వార్థమైన సేవల వలన నాకు నీపైన అనుగ్రహం కలిగింది. ఇక నుండి నేను నీ వెంటే ఉండి నీకు సకల ఐశ్వర్యాలు కలిగిస్తాను.
ఇక ఈ రోజు నుండి నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే అని అంటుంది లక్ష్మీదేవిక. దాంతో కిరణ్ శాస్త్రి లక్ష్మీదేవికి నమస్కరించుకొని ఇలా అంటాడు. తల్లి, నీకు నాపై దయ కలిగినందుకు సంతోషం. కానీ నన్ను క్షమించమ్మా. ఇంతకాలం నీ కటాక్షం లేని కారణం చేతనే నేను నిశ్చింతగా బ్రతుకుతున్నాను. నాకు ఒకరి గురించి కానీ నా గురించి కానీ బెంగలేదు. ఏదో ఆ గుడిలో దక్కిన దానితో పొట్ట నింపుకుంటూ కాలక్షేపం చేస్తున్నాను. అందుచేత నీకు 1000 నమస్కారాలు తల్లి. నువ్వు నాకు వద్దు. ఆ మాటలకు కోపం వచ్చిన లక్ష్మీదేవి ఇలా అంటుంది. నువ్వు ఒట్టి వెర్రివాడిలా ఉన్నావే. నా అనుగ్రహం కలగాలని ఎంతోమంది ఎన్నో రకాలుగా నన్ను ప్రసన్నం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటిది నా అంతట నేను నీ వద్దకు వస్తే నువ్వు నన్ను వద్దు అంటున్నావా? అమ్మా, నీ అనుగ్రహం నాపై కలిగినందుకు చాలా సంతోషం తల్లి. కానీ నాకు జీవితంలో ఇంతకంటే పెద్ద ఆశలు ఏమీ లేవు. కడుపు నిండా తిని ప్రశాంతమైనటువంటి జీవితం ఇవే నేను కోరుకునేది. అందుకే నన్ను మన్నించి తిరిగి వెళ్ళిపోమ్మా. నువ్వన్నది బాగున్నది, కానీ నువ్వు పిలిస్తే నేను రావలేదు. నీ కర్మఫలం వల్ల నీకు పట్టిన అదృష్టం దీన్ని నేను వద్దు అనుకున్నా కూడా తప్పించుకోలేవు. కర్మఫలం అనేది మంచిదైనా చెడ్డదైనా ఎవరి కర్మఫలం వారు అనుభవించక తప్పదు. అది నీకు తెలుసు కదా శాస్త్రి. సరే తల్లి, మీరు చెప్పినట్టుగా కష్టం కానీ సుఖం కానీ ఏదైనా సరే శాశ్వతం కాదని నాకు తెలుసు. కాబట్టి నాదొక చిన్న విన్నపం. అసలు నువ్వు నాతో ఎంతకాలం ఉంటావు? నన్ను ఎప్పుడు వదిలి వెళ్ళిపోతావు? అది కాస్త చెప్పి వెళ్ళు తల్లి. దాంతో కిరణ్ శాస్త్రి అడిగిన ప్రశ్నకు లక్ష్మీదేవి ఇలా ఉత్తరమిస్తుంది. సరే, నేను నిన్ను వదిలేటప్పుడు చెప్పే వెళ్తానులే. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడైతే మీ ఇంట్లో దీపారాధన జరగదో ఆ రోజే నీ ఇంటి నుండి వెళ్ళిపోతాను అని అన్న చిహ్నంగా భావించు అని అంటూ లక్ష్మీదేవి అతనికి కొన్ని గుర్తులు చెప్పి మాయమైపోతుంది. దాంతో నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచిన కిరణ్ శాస్త్రి తనలో తాము ఏదో ఆలోచించుకొని యథావిధిగా ఆలయానికి చేరుకుంటాడు. అయితే ఆ ఆలయానికి జగపతి అనే ఒక కోటీశ్వరుడు వచ్చి కిరణ్ శాస్త్రికి నమస్కరించి ఇలా అంటాడు. నేను పక్క ఊరు నుండి వస్తున్నాను జమీందార్ బాబు. నా పేరు జగపతి. నా ఆదాయంలో ఉన్న దేవి గురించి మహిమల గురించి ఆ నోట ఈ నోట తెలుసుకొని వచ్చాను. ఈరోజు నీవు ఇక్కడ ఒక బ్రాహ్మణుని సత్కరించి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ అన్న పానీయాలు ఇవ్వడానికి వచ్చాను. దానికి నీ అనుమతి కావాలి అని అడుగుతాడు. అయ్యా, 10 మందికి అన్నం పెడతాను అన్న మీ మంచి మనసుతో మీరు వచ్చారు. దాంతో మీకు కావలసింది దేవి అనుగ్రహం ఉంటే కానీ నాలాంటి ఒక పూజారి అనుమతి కాదు అని అంటాడు కిరణ్ శాస్త్రి. దాంతో ఆ కోటీశ్వరుడు కిరణ్ శాస్త్రి వద్దు వద్దు అంటున్నా కూడా పట్టుబట్టలు పెట్టి అతని మెడలో పూలమాలలు వేసి కడుపు నిండా భోజనం పెడతాడు. అలాగే అక్కడికి వచ్చిన వారందరికీ కూడా భోజనం పెడతాడు. భోజనాలు ముగించిన తర్వాత జగపతి వెళ్తూ వెళ్తూ తన దగ్గర ఉన్న కొంత సొమ్మును కిరణ్ శాస్త్రికి ఇస్తూ ఇలా అంటాడు. ఇదిగోండి స్వామి, దీనిని స్వీకరించండి, ఆశీర్వాదం ఇవ్వండి అని ఆ జమీందారు కోరగా కిరణ్ శాస్త్రి ఇలా అంటాడు. ఇలాంటివన్నీ ఇప్పుడు వద్దండి అని కిరణ్ శాస్త్రి ఏదో చెబుతున్నా కూడా వినకుండా అతని చేతిలో సొమ్ము పెడతాడు జగపతి. అని పరివారంతో సహా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిపోగానే అప్పటి వరకు తన మర్యాదలతో ఉక్కిరి బిక్కిరి అయిన కిరణ్ శాస్త్రి దేవిని తలుచుకొని ఇలా అనుకుంటాడు. ఏంటి తల్లి ఈ ఆర్భాటాలు, ఇవన్నీ నేను వద్దు అనే కదా కోరుకునేది. నేను ప్రశాంతంగా జీవించాలని అనుకున్నానే కానీ ఇలా 10 మంది చేత సన్మానాలు పొంది నాది కాని సొమ్మును తీసుకోవడం నాకు ఇష్టం లేదు. నువ్వు నా ఆ కర్మఫలం ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసు అని ఏదో నిశ్చయించుకున్న కిరణ్ శాస్త్రి ఎలాగైనా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం నుండి విముక్తి పొందాలి అని వెంటనే అక్కడి నుండి బయలుదేరి తిన్నగా రాజుగారి కోట వద్దకు వెళ్తాడు. కోట దగ్గరలో ఉన్న భటులు చూసి కిరణ్ శాస్త్రితో ఇలా అంటారు. నుదుట మీద నామాలు, కొత్త పట్టుబట్టలు, మెడ నిండగా పూలమాలలు, నిండైన విగ్రహం, అచ్చం ఆ వైకుంఠం నుండి దిగి వచ్చిన విష్ణుమూర్తిలా ఉన్నారు. ఈయన ఎవరో? అతని రూపం చూసి మరిమర్చిపోయిన రాజభటులు అతన్ని అడుక్కోకుండానే లోపలికి వదిలేస్తారు. అలా ఎవరి అడ్డంకులు లేకుండా కిరణ్ శాస్త్రి తిన్నగా రాజమందిరంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ ఒక మంచం మీద రాణిగారు, ఇంకొంచెం దూరంలో అవతల మంచం మీద రాజుగారు పడుకొని ఉంటారు. ఆ కొడుకు కిరణ్ శాస్త్రి రాణిని మంచం మీద నుండి చేయి పట్టుకొని కిందికి లాగుతాడు. అది చూసి ఉలిక్కిపడి లేచిన మహారాజు ఇలా అంటాడు. ఏయ్, ఎవరు నువ్వు? ఎందుకు మహారాణిని అట్లా లాగావు? అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు? ఎవరక్కడ? త్వరగా రండి, ఇతన్ని బంధించండి అని అరుస్తాడు. ఇంతలో మెలకువ వచ్చిన మహారాణి కెవ్వున అరుస్తుంది. దాంతో రాజు ఆగ్రహావేశంతో తన దిండు కింద ఉన్న కత్తి తీసి కిరణ్ శాస్త్రి వైపు రాబోతాడు. అయితే అంతలోనే రాణిగారి మంచం పందిరం నుంచి బారెడు పొడుగున్న తాచుపాము ఒక పక్క మీద పడుతుంది. రాజుగారి కత్తి దాన్ని నరకడానికి పనికి వస్తుంది. అప్పుడు రాజు ఇలా అంటాడు. ఎవరు మీరు? ఈ అర్ధరాత్రి మమ్మల్ని కాపాడడానికి వచ్చిన శ్రీ మహావిష్ణువులా ఉన్నారు. మీరే గనక రాకుంటే మా మహారాణి వారు ఈరోజు నాకు దక్కేది కాదు.
అయితే రాజుగారు ఆగ్రహానికి గురి అయి ఆ లక్ష్మీ కటాక్షం నుంచి తప్పించుకుందామని వచ్చిన కిరణ్ శాస్త్రి ఈ ఊహించని పరిణామానికి పోయి తన మనసులో ఇలా అనుకుంటాడు. నేను ఈ రాణిగారికి గాయపరిచి చెడు చేయడం ద్వారా ఈ రాజుగారు ఆగ్రహానికి గురి అయి నా కర్మఫలం తప్పిద్దామని వస్తే ఇలా జరిగిందేంటి అంటే అదృష్టం ఉంటే మనం చెడు చేసినా మంచే జరుగుతుందన్నమాట. ఇక నా కర్మఫలం నుండి తప్పించుకోవడం సాధ్యం కాదు అని నాకు అర్థమవుతుంది. కాబట్టి ఏది ఏమైనా లక్ష్మీదేవి అనుగ్రహం స్వీకరించడమే ఉత్తమం అని నిశ్చయించుకొని రాజుగారు వైపు తిరిగి అతనికి నమస్కరించి ఇలా అంటాడు. అయ్యా, నా పేరు కిరణ్ శాస్త్రి. నేను దేవీ మందిరంలో పూజారిని. ఇక్కడ మహారాణి గారు ప్రమాదంలో ఉన్నారని తెలిసి ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చి చూస్తే ఇదిగో ఈ రాజ జరిగింది అని కిరణ్ శాస్త్రి అంటాడు. అప్పుడు ఆ మహారాజుకు ఆ శాస్త్రి పైన మరింత గురి కుదిరి ఇలా అంటాడు. నిజంగా ఈరోజు మీరు రావటం వలన నా పట్టపురాణిని పెద్ద ప్రమాదం నుంచి కాపాడారు. నిజంగా మీరు ఏదో తెలియని తేజస్సు ఉంది. ఇక్కడ నుండి మీరు ఎక్కడికి వెళ్ళకండి. ఇక్కడే మా రాజస్థానంలో ఉండి మాకు సలహాలు ఇవ్వండి. అయ్యా, నిజంగా మీరనుకున్నట్టు నేను చేయగలిగింది ఏమీ లేదు. కానీ ఆ దేవి అనుగ్రహం వలన, నా కర్మఫలం వల్ల నాకు ఇక్కడ ఉండాలని రాసిపెట్టి ఉంటే నేను తప్పించాలని అన్నా కూడా అది కుదరదు. కాబట్టి ఆ దేవి నిశ్చయించినట్లే ఇక్కడే ఉంటాను అని అక్కడ ఉండడానికి ఒప్పుకుంటాడు కిరణ్ శాస్త్రి. దాంతో రాజధానిలో కిరణ్ శాస్త్రికి ఒక మేడ ఇచ్చి అందులో ఉండమని రాజు చెప్తాడు. లక్ష్మీదేవిని ఓడించడానికి తనకు శక్తి చాలదని గ్రహించిన కిరణ్ శాస్త్రి భార్యతో సహా అక్కడే కొంతకాలం ఉంటాడు. ఒకరోజు భార్య కమల ఇలా అంటుంది. ఏమండి, మనకిప్పుడు సిరి సంపదలు, గౌరవ మర్యాదలు అన్నీ ఉన్నాయి కదా. కానీ ఇంకా ఒక లోటు అలాగే ఉండిపోయిందండి అని అంటుంది కమల. అప్పుడు శాస్త్రి ఇలా అంటాడు. మనకు ఇంకా లోటు ఉందా? ఆ దేవి కృప వలన మనం బాగానే ఉన్నాం కదా, ఇంకా మనకు లోటేంటి? అదేనండి, మనకి ఇంకా పిల్లలు కలగలేదు కదా. ఇంకా నాకు మిగిలిన కోరిక ఆ ఒక్కటే. మనకు ఆ ఒక్క సంతానం కలిగితే ఇక నా కోరికలన్నీ తీరిపోయినట్టేనండి. ఓసి పిచ్చిదానా, ఇవన్నీ నేను కోరుకుంటే వచ్చినవి కాదు. ఇవన్నీ నా కర్మఫలం వలన, ఆ దేవి కృప వలన వచ్చినవి. ఇక మన జీవితంలో ఏది ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. నువ్వు కోరుకున్నంత మాత్రాన జరగదు. అంతా దేవి పైన భారం వెయ్యి అంతే అంటాడు కిరణ్ శాస్త్రి. అయితే ఆ తర్వాత కిరణ్ శాస్త్రికి ఇద్దరు పిల్లలు కలుగుతారు. దాంతో లక్ష్మీదేవి కోసం కిరణ్ శాస్త్రి తన ఇంట్లో ఒక పెద్ద ఇనుప పెట్టెను తయారు చేస్తాడు.
తనకు వచ్చిన సంపదనంతా కూడా అందులో దాచిపెట్టేవాడు. లక్ష్మీదేవి అందులో మూలుగుతూ ఉండేది. అలా 12 ఏళ్లు గడుస్తాయి. ఒకరోజు సాయంకాలం కిరణ్ శాస్త్రి భార్య కమల మేడ మీద నుండి మెట్లు దిగుతూ వస్తూ ఇల్లు చీకటిగా ఉండడం గమనించి ఇలా అరుస్తుంది. ఇంట్లో దీపాలు లేవు, ధూపాలు లేవు, అందరూ ఎక్కడ చచ్చారా, త్వరగా వచ్చి దీపాలు పెట్టండి అని గట్టిగా కేక పెడుతుంది. అయితే కిరణ్ శాస్త్రికి లక్ష్మీదేవి తనను వెళ్ళిపోయేటప్పుడు చెప్పిన గుర్తులు గుర్తుకొస్తాయి. దాంతో కిరణ్ శాస్త్రి తన మనసులో లక్ష్మీదేవికి దండం పెట్టుకొని ఇలా అనుకుంటాడు. ఇక వెళ్ళొస్తావా తల్లి, నాకు తెలుసమ్మా, నాకు వచ్చిన సిరి సంపదలు గౌరవ మర్యాదలు ఎప్పటికీ శాశ్వతం కావని. అయినా నేను వద్దు అన్నా వచ్చావు, ఇప్పుడు ఉండమన్నా ఉండవు. ఇది నా కర్మఫలం. ఇక వెళ్ళిరా తల్లి అని అనుకొని భార్యను కమలను పిలిచి ఇలా అంటాడు. చూడు కమల, ఇక ఈరోజు ఎందుకో ఏమిటి అని అడగకుండా నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. అయ్యో ఏమిటండి అలా మాట్లాడుతున్నారు, అసలు ఇప్పుడు ఏం జరిగిందని అని అంటుంది కమల. చెప్పాను కదా నన్ను ఏమీ అడగవద్దు అని. వెంటనే నువ్వు మన ఇనుప పెట్టెలో ఉన్న ఆ సొమ్మును తీసుకొని నువ్వు నీ పిల్లలు పుట్టింటికి వెళ్ళిపోండి అని చెప్పి ఆ రాత్రికి వారిని అక్కడి నుండి పంపించేస్తాడు. ఇక వేటకు వెళ్ళినప్పుడల్లా కిరణ్ శాస్త్రిని వెంట తీసుకొని పోయే మహారాజు ఆ రోజు కూడా యథావిధిగా కిరణ్ శాస్త్రిని వేటకు వెంటకు తీసుకెళ్తాడు. అయితే ఆ రోజు వేట ఏమాత్రం సక్రమంగా సాగదు. ఏమిటి కిరణ్ శాస్త్రి, ఈరోజు వేట అంత సంతోషాన్ని ఇవ్వటం లేదు. ఇప్పటి వరకు ఒక్క జంతువు కూడా వేటాడలేకపోయాను. పైగా మధ్యాహ్నం కూడా కావస్తుంది. నాకు చాలా అలసటగా ఉంది. ఇప్పుడు నాకు కొంత విశ్రాంతి కావాలి అని అంటాడు మహారాజు. పర్వాలేదు మహారాజా, మధ్యాహ్నం విరామం తర్వాత తిరిగి వేటను కొనసాగిద్దాం. కానీ అయితే మీ వేటకి ఎలాంటి ఏర్పాట్లు లేవు కాబట్టి మీకు అభ్యంతరం లేకపోతే ఇదిగో ఈ చెట్టు కింద విశ్రమించండి అని చెప్పడంతో అప్పటికే బాగా అలసిపోయిన మహారాజు ఆ ఎండవేళ కిరణ్ శాస్త్రి తొడ మీద తలపెట్టుకొని ఒక చెట్టు నీడని నిద్రపోతాడు. వేటగాళ్ళందరూ కూడా చెట్ల కింద దూర దూరంగా చేరుతారు. అయితే అప్పుడు అకస్మాత్తుగా ఆ చెట్టు మీద కాకి రాజుగారి మెడ మీద రెట్ట వేస్తుంది. రాజుగారు గాఢ నిద్రలో ఉండి లేవలేదు. దాంతో కిరణ్ శాస్త్రి ఇలా అనుకుంటాడు, అయ్యో ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు రాజుగారిని నిద్ర లేపితే నిద్రభంగం కలిగి ఆకరిస్తాడు, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆ రాజు తనను గదలకుండా ఆ రెట్ట తీసే ఉపాయం తోచక కిరణ్ శాస్త్రి చాలాసేపు తికమక పడతాడు. అంతలో కిరణ్ శాస్త్రికి రాజుగారు బుడ్డలో ఉన్న చిన్న బాకు కనిపిస్తుంది. కిరణ్ శాస్త్రి ఆ బాకును దూరం నుంచి తీసి దాంతో రాజుగారి మెడ మీద ఉన్న రెట్ట తీసేయబోతాడు. అంతలో రాజుగారు కళ్ళు తెరిచి చూసి తన మేడ మీదకు వస్తున్న బాకును చూసి, రాజద్రోహి, ఎంతటి ద్రోహానికి తలపెట్టావు, నా ప్రాణాలను తీయడానికి సహకరిస్తావా అని కేకలు పెడుతూ లేచి కూర్చుంటాడు. దాంతో రాజభటులు అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. పొరబడిన రాజుకి కిరణ్ శాస్త్రి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉండగా కిరణ్ శాస్త్రి మాటలు పట్టించుకోకుండా రాజు తిరిగి ఇలా అంటాడు. నా పంచన చేరి నా ప్రాణాలను తీయడానికి ప్రయత్నం చేసిన ఈ ద్రోహిని వెంటనే బంధించండి అని రాజు తన భటులను ఆజ్ఞాపిస్తాడు. వారు కిరణ్ శాస్త్రి పెడరెక్కలు విరిచి కట్టి నగరానికి తీసుకెళ్తారు. మరుసటి రోజు విచారణ సందర్భంగా రాజుగారు నిండు సభలో కిరణ్ శాస్త్రిని మీద నేరారోపణ చేసి కిరణ్ శాస్త్రిని ఇలా అడుగుతాడు. ఏం కిరణ్ శాస్త్రి, ఇప్పటికైనా నువ్వు చెప్పుకునేదేమైనా ఉందా? లక్ష్మీదేవి అనుగ్రహం పోవడంతో ఇప్పుడు తను ఏం చెప్పుకున్నా లాభం లేదు అని భావించిన కిరణ్ శాస్త్రి ఇలా అంటాడు. నేనేం చెప్పేది లేదు మహారాజా, మీకు తోచిన శిక్షను విధించండి. అయితే నీకు ఉరిశిక్ష విధిస్తున్నాను, నీ ఆఖరి కోరిక ఏమైనా ఉంటే చెప్పు అని అడుగుతాడు మహారాజ్. అయ్యా, నా ఇనప పెట్టెలో ఒక చిన్న మూట ఉంది, అందులో నా ఆస్తి ఉంది. ఒక్కసారి నువ్వు కళ్ళారా చూడనిచ్చి ఆ తర్వాత మరణదండన విధించండి అంటాడు కిరణ్ శాస్త్రి. వెంటనే రాజభటులు వెళ్ళి ఆ పెట్టెను తెరిచి చూస్తే అంతా ఖాళీగా ఉంటుంది. అందులో ఉన్న ఒక చిన్న మూటను తెచ్చి రాజసభలో తెరుస్తారు. ఆ మూటలో ఒక పాత పంచ, ఒక చెంబు మాత్రమే ఉంటాయి. అది చూసి ఆశ్చర్యపోయిన మహారాజు ఇలా అడుగుతాడు. ఏమిటి ఇవా నీ ఆస్తి? అవును మహారాజా, వాటిని నమ్ముకున్నంత కాలం నేను ఏ కష్టము ఎరగను. అంతలో నాకు లక్ష్మీ కటాక్షం సంప్రాప్తమైంది. అయితే అది శాశ్వతం కాదని, ఈ స్థితి ఎప్పటికైనా వస్తుందని వాటిని భద్రంగా దాచి ఉంచాను అని జరిగిందంతా కూడా వివరంగా చెప్తాడు. అలా కిరణ్ శాస్త్రి చెప్పగా దాంతో అసలు సంగతి తెలుసుకున్న మహారాజు కిరణ్ శాస్త్రికి ఆ మూట ఇచ్చి వదిలిపెడతాడు. కిరణ్ శాస్త్రి దేవి ఆలయానికి తిరిగి వెళ్ళి పూజలు చేస్తూ ఎంతో సుఖంగా జీవిస్తాడు. ఈ కథ విన్న తర్వాత బాబాగారి ఆంతర్యం మనందరికీ అర్థమైందనుకుంటాను. అసలు మన జీవితంలో కర్మఫలం అనేది ఏ విధంగా పనిచేస్తుందో, సంతోషమైన దుఃఖమైన ఏదైనా సరే కర్మఫలంతో ప్రారంభమవుతుంది, కర్మఫలంతో అంతమవుతుంది. కాబట్టి దేనిపైన కూడా ఎక్కువగా మమకారాలు, ఆశలు పెట్టుకోకుండా వచ్చిన కష్టాన్ని సుఖాన్ని కానీ దైవానుగ్రహం అనేది స్వీకరించండి అని ఉన్నంతకాలం పరిపూర్ణంగా అనుభవించండి అని బాబాగారు ఈ సందేశాన్ని మనకు అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ కూడా శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.